Welcome.
నానా.
మాజీ సర్పంచ్ సార్మేడి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Welcome కాదు, జై శ్రీరామ్ అంతే. ఈయన ముందర నుంచి రామ రామే అంటారు కదా. ఇది ఒకటి జై శ్రీరామ్ మధ్య.
జామడా సార్మేడి.
తెలంగాణ కొలువు రామరామే కదా అనుడు ముందు. అది ఒక్కసారి కాదు, రెండు రెండు సార్లు అంటారు. రామ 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 అంటారు.
అంతే, రామ్ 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 అని.
నార్నూర్, గాదిగూడ మండలాలకు సంబంధించినటువంటి ఆదివాసీ నాయకులు, మరి అదేవిధంగా సార్మేడులు, గ్రామ పటేళ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు వారంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం, వాళ్ళందరికీ కూడా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. మూడవసారి దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు కావాలని బలంగా కోరుకుంటూ, మా ఓటు నరేంద్ర మోడీ గారికి, మా మద్దతు భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారి వల్లనే దేశం సురక్షితంగా ఉంటుంది, పేదలకు న్యాయం జరుగుతుందన్న ఒక గొప్ప నమ్మకంతో వారంతా కూడా పార్టీలో చేరడం జరిగింది. ఎప్పుడు కూడా కేంద్రంలో ఆదివాసుల గురించి కానీ గిరిజనుల గురించి కానీ గతంలో పట్టించుకున్నటువంటి ప్రభుత్వాలు లేకుండే. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చిట్ట చివరి వరుసలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులను ఆదుకోవాలా, అభివృద్ధి ఫలాలు ఆ జాతికి కూడా అందాలని ప్రధానమంత్రి జన్మన్ యోజన పథకం పేరుతో వేల కోట్ల రూపాయలు వెనకబడ్డటువంటి ప్రాంతాలకు కేటాయించి ఆదివాసీ గిరిజన ప్రాంతాలను అభివృద్ధి చేయడమే కాకుండా ఈరోజు దేశ రాష్ట్రపతిగా చరిత్రలోనే ద్రౌపది ముర్ము ఆదివాసీ బిడ్డను రాష్ట్రపతి చేసి ఆదివాసీ జాతి పట్ల, గిరిజనుల పట్ల భారతీయ జనతా పార్టీకి ఏ రకమైనటువంటి ప్రత్యేకమైన అభిమానం ఉన్నదో నరేంద్ర మోడీ గారి చేతులలో మనకు కనిపిస్తా ఉన్నది.
మేడం సార్ ఇంటికాడ, సార్ ఇంటికాడ, సార్.
ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు భారతదేశమే ప్రపంచానికి నాయకత్వం వహించాలని, నాయకత్వం వహించే లక్షణాలు నరేంద్ర మోడీ గారికి ఉన్నాయని ప్రపంచ దేశాలన్నీ కూడా కోడై కూస్తున్నాయి. మూడవసారి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి ఆదిలాబాద్ పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గోడం నగేష్ గారికి సంపూర్ణ మద్దతిచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతాకి.